వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. గ్రామ రెవెన్యూ సంఘం, గ్రామ
గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం. వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు, వీఆర్ఏలకు పే స్కేలు. అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు. వీఆర్ఏలుగా, కామెడీగా పనిచేస్తున్న వీఆర్ఏలు వీఆర్ఏలుగా, కామెడీగా పనిచేస్తున్న వీఆర్ఏలు వీఆర్ఏలుగా. గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం. వీఆర్ఏలకు ప్రమోషన్లు, వీఆర్ఏలకు ప్రమోషన్లు, వీఆర్ఏలకు ప్రమోషన్లు. వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, కామెడీగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా, కామెడీగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా, కామెడీగా పనిచేసిన వీఆర్ఏలను వీఆర్ఏలుగా. గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం. వీఆర్ఏలను వీఆర్ఏలుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా, వీఆర్ఏల నాలుగో తరగతి ఉద్యోగులుగా. అర్హులైనటువంటి వారికి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు, అర్హులైనటువంటి వీఆర్ఏలకు ప్రమోషన్లు. గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం, గ్రామ రెవెన్యూ శాఖ సంఘం. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము అందరము ధర్నా కార్యక్రమం చేపట్టాము. గతము కొన్ని రోజుల క్రితము 18, 19 మండలాల్లో, అలాగే 20వ తేదీ కలెక్టర్ ఆర్టీ ఆఫీస్ దగ్గర, 22వ తేదీ సోమవారం రోజు నంద్యాల కలెక్టర్ ఆఫీస్ దగ్గర ధర్నా కార్యక్రమం చేపట్టాము. రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు మేము మా సమస్యలపై మా అధికారులకు మరియు రాష్ట్రానికి తెలియజేయాలని చెప్పి ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టాము. మా సమస్యలు పరిష్కరిస్తామని చెప్పి గత ప్రభుత్వం కూడా మాకు అన్యాయం చేసింది. ఈ ప్రభుత్వం రాగానే, మళ్ళీ ప్రభుత్వం రాగానే అని చెప్పి ఉమ్మడి కూటమి ప్రభుత్వం అయినటువంటి మన చంద్రబాబు నాయుడు గారు కూడా, అలాగే నారా లోకేష్ గారు పాదయాత్రలో మాకు హామీ ఇచ్చారు. మన ప్రభుత్వం రాగానే మన సమస్యలపై ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని చెప్పినటువంటి నాయకులు ఈరోజు కనీసము రాష్ట్రానికి పోయి మేము పలకరియడానికి పోతే కూడా, మా సమస్యల గురించి చెప్పడానికి పోతే కూడా కనీసం పలకరియడం లేదు. ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము తెలియజేస్తున్నాము. అలాగే మా సమస్యలు ఏం పెద్దగా అనడం లేదు. ఇన్నాళ్ళ నుండి పనిచేసినటువంటి వారిని రెగ్యులరైజేషన్ చేసి, అలాగే అర్హత కలిగిన వారికి ప్రమోషన్లు, అలాగే ముసలి వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళ బదులు కొడుకులు చేస్తున్నారు. వాళ్లకు వారసత్వంగా ఒకటేసారి నామినీలుగా పనిచేసినటువంటి వారిని వీఆర్ఏలుగా నియమించామని చెప్పి కోరుతున్నాం తప్ప మేమే పెద్ద ఉద్యమ కోరికలు కోరడం లేదు. ఇప్పటికైనా స్పందించి మా యందు దయ చూపించి గల ఈ సమస్యలు పరిష్కరించకపోతే నెక్స్ట్ రాష్ట్రం కూడా ధర్నా కార్యక్రమం, చలో విజయవాడ కార్యక్రమం కూడా మొదలు పెడతాము. మా రాష్ట్ర కమిటీ ఇంతవరకు చెప్పారు. దీని తర్వాత ఏమాత్రం ఏం చెప్తారో దాన్ని బట్టి రాష్ట్రాన్ని కూడా పోవడానికైనా మేము సిద్ధంగా ఉన్నాము. ఇప్పుడు మాత్రం వందలాది మంది వచ్చాము. రాష్ట్రానికైతే వేలాది మందిగా వచ్చి మా సమస్యలు పరిష్కరించడానికైనా సరే తిప్పలు పడతామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం.
పేరు చెప్పనా?
నా పేరు జె మహేశ్వరరావు.
డిజిగ్నేషన్ కూడా చెప్పు.
నా పేరు జె మహేశ్వరరావు. నేను నందికొట్కూరు మండలం నుండి విఆర్గా పనిచేస్తున్నాను. నంద్యాల జిల్లా అందరి తరఫున మేము ఈ పోరాటం చేస్తున్నాం.
గ్రామ రెవెన్యూ సహాయకుల సమస్యలు పరిష్కరించాలని గత ప్రభుత్వం మాకు ఒక్క రూపాయి కూడా జీతం పెంచలేదు. ఈ ప్రభుత్వం పెంచుతాదని చెప్పేసి దాదాపు సంవత్సరం నుంచి ఎమ్మెల్యేల దగ్గరికి, మినిస్టర్ల దగ్గరికి, సీఎం గారిని కూడా కలవడం జరిగింది. మా సమస్యలు అయితే పరిష్కరించలేదు. మా వీఆర్ఏలు అందరం కలిసి మాట్లాడుకొని ఎంఆర్ ఆఫీస్ వద్ద ధర్నా చేయడం జరిగింది. కలెక్టర్ ఆఫీస్ వద్ద కూడా ఈరోజు ధర్నా చేయడము, రాష్ట్ర ప్రభుత్వం దగ్గరికి మా సమస్యలను తీసుకుపోతున్నాము. ఇప్పటికే ఈ ప్రభుత్వం మీద మా సమస్యలు పరిష్కరించకుంటే దసరా పండుగ తర్వాత చలో విజయవాడ అలంకార్ సెంటర్ వద్ద మా సమస్యలు పరిష్కరించే వరకు ధర్నా చేపడతామని ఈ మూలంగా తెలియజేస్తున్నాం.